సువర్ణ సోపానములు. పరిశుద్ధ జీవనము, మర్మము లేని మనస్సు, నిర్మల హృదయము, జిజ్ఞాసువగు చిత్తము, మాటువడని అతీంద్రియ గ్రహణము, సహాధ్యాయి ఎడల సోదర భావము, సలహాలను నియమాలను స్వీకరించుటకు ఇచ్చుటకు సంసిద్ధత, దేశకుని ఎడల విశ్వసనీయమైన ధర్మానుష్ఠాన బుద్ధి, సత్య సూత్రములను అంగీకరించి విధేయుడవటం, వ్యక్తిగతంగా తనకు కలిగిన అన్యాయమును ధీరతతో సహించుట, తన సిద్ధాంతములను నిర్భీతిగా ఉద్ఘాటించుట, అన్యాయమునకు గురి చేయబడిన వారిని తెగువతో కాపాడుట, గుప్త విద్య సూచించు ఆదర్శములకు మానవ పురోభివృద్ధి పరిపూర్ణతల ఎడల నిరంతరము జాగరూకత కలిగియుండుట అనునవి దివ్య జ్ఞానమను ఆలయమునకు సాధకుడు ఆరోహణ చేయుటకు వలసిన సువర్ణ సోపానములు.